హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను. అయితే మేము ముందుకు రావడానికి ఒక్కటే ఒక ముఖ్యమైన కారణం ఉంది. ఏంటంటే అది పిల్లలు ఉంటారు కదా, తల్లిదండ్రులు లేని పిల్లలు, తల్లి ఉండి తండ్రి లేని పిల్లలు, తండ్రి ఉండి తల్లి లేని పిల్లలు ఉంటారు కదా. అలాంటి వాళ్ళకి ఎవరైనా చదువుకునే స్తోమత లేని వాళ్ళు కూడా, వాళ్ళ ఆర్థిక పరిస్థితులు బాగోలేక చదువుకోలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళకు, పిల్లలకేమో చదువుకోవాలని ఉంటుంది. అలాంటి సమయంలో ఒక ఫౌండేషన్ వాళ్ళకి కొంత సాయం చేస్తున్నారు. అంటే స్కాలర్షిప్ రూపంలో ఎంతో కొంత మనీ సాయం చేస్తున్నారు. 10th నుండి ఇంటర్, డిగ్రీ, ఇంకా పై చదువులు ఎంతనన్నా చదివిన వాళ్ళకి కొంత కొంత హెల్ప్ చేస్తున్నారు వాళ్ళు. అయితే మీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే వైఆర్పి ఫౌండేషన్ అని చెప్పేసి గూగుల్లో సెర్చ్ చేయండి. క్రోమ్లోకి వెళ్ళి అప్లికేషన్ చేయాలి. దాన్ని ఆ డీటెయిల్స్ అన్నీ అడుగుతారు. మన ఈ 10thలో చదివిన డీటెయిల్స్ గురించి, మీ ఫుల్ డీటెయిల్స్, మీ address, phone number, Aadhaar number, అన్నీ ఐడి నెంబర్స్ అన్నీ అడుగుతారనమాట. అవన్నీ అప్లై చేసుకోవాలి. చేసుకున్న తర్వాత కొన్ని రోజుల తర్వాత అది ఐడి నెంబర్ వస్తుంది. ఆ ఐడి నెంబర్ వాళ్ళకి వాట్సాప్ నెంబర్ ఇస్తారు. ఆ వాట్సాప్ నెంబర్కి మనము ఆ ID number, application ID send చేయాలి వాళ్ళకి. సెండ్ చేస్తే వాళ్ళంతా సెర్చ్ చేసి మనల్ని ఇంటర్వ్యూకి పిలుస్తారు. పిలిస్తే ఆ ఇంటర్వ్యూలో మనం సెలెక్ట్ అయితే మనకు డబ్బులు ఇస్తారనమాట. చెక్ రూపంలో ఇస్తారు. వాళ్ళది ఇన్స్టాగ్రామ్ ఉంది, గూగుల్లో ఉందన్నమాట ఐడి. దాన్ని సెర్చ్ చేసుకొని చూసుకొని చేసుకోండి. ఇంకా ఎవరికైనా హెల్ప్ అవుతుంది. మీరు ఎంత లైక్ చేస్తే, కామెంట్ చేస్తే అందరికి అంతగా.